मध्य प्रांत छिंदवाड़ा वाली नागपुर कन्या नारगोल सहस्त्राधाम निवासिनी प्रतिष्ठान निवासिनी दिल्ली निर्मल धाम निवासिनी आत्म साक्षात्कार अनुभूति प्रदायिनी विश्व सहज योग प्रदायिनी विश्व निर्मला धर्मदायिनी विश्व वंदिता सर्व पूजिता जगत जननी निर्मला सहज योगिनी निर्मला प्रेम मूर्ति निर्मला साक्षात श्री आदिशक्ति साक्षात श्री महालक्ष्मी माताजी श्री nirmala devi की।
jai shri mataji. Sahaja Yoga ధ్యానమే ఎందుకు చేయాలి? విచక్షణా జ్ఞానం కలిగిన మానవ జన్మను వృధా కాకుండా ఉండాలంటే ఆత్మ సాక్షాత్కారం తప్పక పొందాలి. సహజ ధ్యానం తప్పనిసరి. ఎందుకనగా అరవై నాలుగు కోట్ల జీవరాశులలో మానవ జన్మ ఎంతో పుణ్యం చేసుకుంటే గాని రాదు. ఈ జన్మను సార్థకం చేసుకోవాలి. మరి ఏం చేయాలంటే మనం గుడులు, గోపురాలు, తీర్థయాత్రలు చేస్తూ ఉంటాము. ఇది భగవంతుని సన్నిధికి చేరాలంటే ఒక మెట్టు ఎక్కినట్లే ఉంటుంది. కానీ చివరి మెట్టు ఎక్కగలిగితేనే భగవంతుని సన్నిధికి దగ్గర అవుతాము. ఇది జరగాలంటే ముందు మన ఎవరమో తెలుసుకోవాలి. మనలో ఉన్న ఆత్మను తెలుసుకోవాలి. సదాశివుని యొక్క ప్రతిబింబాన్ని ఆత్మ, ఆదిశక్తి యొక్క ప్రతిబింబం కుండలిని శక్తి. మనలో ఉన్న దైవశక్తిని తెలుసుకోవాలి అంటే ఆత్మ సాక్షాత్కారం పొందాలి. ఆత్మను తెలు తెలుసుకొని మనం ధ్యానం చేయుట వలన మనలో ఉన్న చెడు గుణములు మాయం, అహంకారం అంతం, శరీర ఆరోగ్యం బాగు, మత్తు పదార్థాలకు దూరం. ఈ సహజయోగ యోగం ద్వారా భగవంతుని శక్తి మనలో ప్రవహించాలి. ప్రేమ, కరుణ, సత్యం, ధర్మం, పవిత్రత, క్షమ అనే సుగుణములు మనకు అలవడును. భ్రమలు, మాయలు అనే అజ్ఞానములు తొలగును. శ్రీకృష్ణుడు చెప్పిన వాక్కు యోగం అభ్యసించాలి. యోగులను రక్షించదనని నుడివెను. అనగా ఇదే సహజ యోగము. నిన్ను నీవు తెలుసుకునుట అర్థం. మనలో ఉన్న దైవశక్తిని తెలుసుకొని ధ్యానం చేయాలి. మోక్షమునకు అర్హులం కాగలము. ఇదే సహజయోగ ధ్యానం. ఇతర యోగములకు సహజ యోగమునకు తేడా ఏమనగా, సహజ యోగంలో కుండలిని జాగృతి, ఆత్మ పరమాత్మ చైతన్య లహరి అనుభూతి అనగా భగవంతుని ప్రేమ. ఏ యోగములో ఈ అనుభూతి ఉండదు. కుండలిని జాగృతి కాదు. ఇదే సహజ యోగ ధ్యానం. మానవులము ఆత్మ సాక్షాత్కారం పొంది చైతన్యం అనుభూతిలో తరించవలనని జీవితం సుఖమయం చేసుకోవాలి. ఇదే భగవంతుని యొక్క అంతిమ తీర్పు. ఇది పూర్తిగా ఉచితం. జై శ్రీ మాతాజీ.